ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. అయితే మనకు శని వక్రగతి చెందుతుంది అని చెప్పి అంటున్నారు. ఆల్రెడీ అది ప్రారంభమైపోయింది, ఇది నవంబర్ వరకు కొనసాగుతుంది అని చెప్తున్నారు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ప్రభావం ఉండబోతుంది అంటున్నారు. అటువంటి రాశులు ఏంటో వివరంగా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష, వాస్తు, సంఖ్యాశాస్త్ర మరియు నవరత్నాల నిపుణురాలు తనిష్క గారు. వారితో మాట్లాడి వీటి గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అయితే మనకు శని వక్రగతి చెందుతోంది అని చెప్పి గత కొన్ని నెలల నుంచి చెప్తూనే వస్తున్నారు.
అవును.
కానీ ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది ఇదంతా కూడా.
హ్మ్. అవును.
ఇది మనకు నవంబర్ వరకు అంటే దాదాపు ఇంకొక రెండు మూడు నెలల వరకు ఇది ఉంటుంది ఇలాగే దీని ప్రభావం అని చెప్పి అంటున్నారు.
అవును.
మరి దీని వలన కొన్ని రాసులు ఎక్కువగా ప్రభావితం అవుతున్నాయి అని చెప్పి ఆల్రెడీ శని నుంచి అంటే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని నుంచి బయట పడ్డ వాళ్ళకి మళ్ళీ అది వెనక్కి వచ్చింది కొన్ని రాసుల వారిపై అని కూడా అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
దాంట్లో భాగంగా మేషరాశి వారిపైన ఎలాంటి ప్రభావం చూపించబోతుందో వివరించండి.
ఓకే అమ్మా. ఇప్పుడు మేషరాశికి ఏమైందంటే ఏళ్ళనాటి శని స్టార్ట్ అయింది. యాక్చువల్లీ వాళ్ళకి వచ్చి మేషరాశికి వచ్చి ఇక్కడ టెన్త్ లెవెన్త్ లార్డ్ అవుతాడు శని. అప్పుడు టెన్త్ వచ్చి వాళ్ళ ఇన్కమ్ గురించి ఉండేది. అయితే లెవెన్త్ వచ్చి వాళ్ళ లాభస్థానం గురించి ఉండేది. ఇక్కడ ఏమైతుందంటే ఇవి రెండు గ్రహాలు అసలు వాళ్ళకి ఏమైతుందంటే నెగిటివ్ ప్లేస్ అంటే ట్వెల్త్ హౌస్లో ఉండడం వల్ల ప్రజెంట్ ఏళ్ళనా శని వల్ల అయితే వక్రగతిలో ఉన్నప్పుడు వాళ్ళకి మంచిదిదా చేస్తుంది మేషరాశికి.
మేషరాశి వాళ్ళకి.
అది ఎందుకు అట్లనంటే ఆయన ఆల్రెడీ ఏళ్ళ శని జరుగుతున్నాయి అన్నప్పుడు ఆయన శని చెడ్డోడు అక్కడ, అంటే ఏళ్ళనా శని అంటేనే సమస్యలు ఇచ్చేవాడు అక్కడ.
ఓ అవును.
బట్ ఆయన వక్రం అయిపోతున్నాడు, అంటే చెడ్డవాడు చెడిపోతాడు. సో అప్పుడు మంచిదే జరుగుతుంది కదా అక్కడ.
ఆహా.
సో అప్పుడు ఈ వక్రగతిలో ఉన్నప్పుడు వరకు ఏమైతుందంటే మేషరాశికి మంచిదా జరుగుతుంది.
ఓ
సో ఇప్పుడు వాళ్ళకి ఒక బిజినెస్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి టెన్త్ లాడు ఇన్కమ్ సంబంధించి బిజినెస్ సంబంధించింది.
అంటే ఏ రకమైన మంచి?
సో వాళ్ళకి ఒక ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది, ఆగదు. నెక్స్ట్ వేరే ఏదైనా సమస్యలు ఇంత ముందుగా ఏళ్ళ శని స్టార్టింగ్లో వచ్చింది కదా, అది ఇప్పుడు లేదు ప్రజెంట్. సో నెక్స్ట్ వాళ్ళు చేసిన వర్క్ ప్రతిదీ లాభంగానే ఉంటుంది. అవి కాకుండా ఇంట్లో గొడవలు ఉండదు, ఎందుకంటే లెవెన్త్ హౌస్ వచ్చి జనరల్గా ఏదైనా నెగిటివ్గా ఉంటే గొడవలు అట్లా అవుతుంది. ఆ లెవెన్త్ లాడు కూడా శని అవుతాడు కదా, సో ఆ సమస్యలు ఉండదు, వేస్ట్ ఖర్చులు ఉండదు.
ఓకే.
సో ఇవంతా వక్రగతిలో ఉన్నప్పుడు మంచి జరుగుతుంది.
ఓ ఆహాహాహా.
ఇప్పుడు ఏళ్ళ శని ఉన్న వాళ్ళకి శని వక్రం అయిపోయినప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే ఆల్రెడీ ఇప్పుడు శని వచ్చి ఏళ్ళ శని అంటేనే భయపడుతూ ఉంటారు జనరల్గా.
భయపడుతూ ఉంటారు.
ఆ ఏళ్ళనా శనిలో వక్రం అయినప్పుడు కొన్ని రాశులకు మంచి జరుగుతాయి కదా. వీళ్ళు మామూలుగా ఏంటంటే పూజలు ఇప్పుడు జస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ శని వక్ర నివర్తి అయిన తర్వాత కంపల్సరీ పూజలు చేసుకోవాలి.
ఓకే.
ఏడున్నర సంవత్సరాలు ఉంటాయి కదా, ఈ ఇప్పుడు నవంబర్ ఎండింగ్ వరకు ఉంటుంది వక్రగతి, అంతవరకు పెద్ద సమస్యలు రాదు.
అవును. అంటే వీళ్ళ ఏదైతే టైం పీరియడ్ ఇప్పుడు ఆల్రెడీ కొంత అయిపోయి కొంత ఉంది, ఇది కంప్లీట్ అయినాక ఆ పూజలు పరిహారాలా లేదంటే ఈ ఇప్పుడు నవంబర్ తర్వాత అవసరం లేదు.
కంపల్సరీ చేయాలి. ఇప్పుడు అసలు నవంబర్ వరకు పూజలు అవసరం లేదు. కానీ నవంబర్ తర్వాత వీళ్ళు ఎలా చేసుకోవాలి అంటే, ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి దేనికి సంబంధించిన సమస్యలు అంటే టెన్త్ హౌస్ లెవెన్త్ హౌస్ దా శని అయినప్పుడు వాళ్ళకి వ్యాపారం సంబంధించింది, వాళ్ళ నేమ్ అండ్ ఫేమ్ గురించి ఉండేది, ప్లస్ లాభం గురించి ఉండేది, ఇంట్లో గొడవలు లేకుండా ఉండడానికి, ప్లస్ అవి కాకుండా వాళ్ళకి వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏమవుతుందంటే ఏ మనీ లాస్ అవ్వకుండా చూసుకోవడానికి ఈ రాబోయే టైమింగ్ నవంబర్ తర్వాత వచ్చేటప్పుడు తప్పకుండా పూజలు ఫాలో అవుతూనే మంచిది.
ఓకే.
లేకపోతే వాళ్ళకి ఏమవుతుందంటే ఏళ్ళ శని వల్ల చాలా సమస్యలు వస్తుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళ పిల్లలకు ఉంది అనేటప్పుడు తల్లికి అసలు హెల్త్ ఇష్యూస్ కానీ ఆ పిల్లలతో గొడవలు కానీ ఇట్లాంటిది కూడా ఉంటుంది.
ఓకే.
సో ఎందుకంటే చంద్రుడి దగ్గర వచ్చున్నాడు శని, చంద్రుడి తల్లి, సో అట్లా సమస్య వస్తుంది.
ఓ
సరే, వీళ్ళకి పూజలు మేషరాశికి ఏం చేసుకుంటే బాగుంటుంది అంటే రాబోయే నవంబర్ వక్రగతి అంటే వక్ర నివర్తి అయిన తర్వాత సో అప్పుడు చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు మేషరాశి కాబట్టి కామన్గా ఏంటంటే ప్రతి మంగళవారంలో శని హోరా వస్తుంది చూడండి.
తర్వాత
హోరా అనేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహానికి త్రీ టైమ్స్ వస్తుంది.
అంటే ఇది మనకు సూర్య అస్తమయము సూర్యోదయాన్ని బట్టి వస్తుందా ఈ హోరా, లేదంటే డైలీ ఒకటే టైంలో ఉంటుందా?
డైలీ సేమ్ టైమే ఉంటుంది.
ఏ టైంలో ఉంటుందండి?
ఎట్లా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శనికి సంబంధించింది ఆ రోజు ఉదయం ఆరులోంచి ఏడు వరకు శని హోరానే ఉంటుంది.
ఓకే.
మధ్యాహ్నం శనివారం రోజు ఒకటిలోంచి రెండు వరకు ఉంటుంది. నైట్ ఎయిట్ టు తొమ్మిది ఉంటుంది. ఇది సూర్య ఉదయాన్ని పెట్టి మన ఇండియాలో వచ్చి మామూలుగా టైమింగ్ సిక్స్ ఓ క్లాక్ దా మనకు సూర్య ఉదయం.
అవును
ఇదే వేరే కంట్రీలో ఏమవుతుందంటే వాళ్ళ సూర్య ఉదయం సెవెన్ థర్టీకి కూడా ఉంటుంది.
అవును
కొన్ని ఇప్పుడు యుఎస్లో ఏమవుతుందంటే సెవెన్ థర్టీకి సెవెన్కి ఉంటుంది.
సెవెన్కు ఉంటుంది.
కానీ దాన్ని పెట్టి టైమింగ్ దాంట్లో వాళ్ళు ఈ రోజు ఈ హోర అనేది వాళ్ళు మెన్షన్ చేసి ఉంటారు. సో అప్పుడు శని హోర ప్రతిరోజు వస్తుంది.
ఓకే.
శని హోర అనేది మనం శనివారం వరకు వెయిట్ చేయవలసిన అవసరం లేదు.
ఓకే. ఆహా.
సో అది ప్రతిరోజు వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది మేషరాశి వాళ్ళకి మామూలుగా వాళ్ళకి మంగ అంటే రాశికి అధిపతి కుజుడు, బట్ ఆ రోజు వచ్చే శని హోరా ఉంటుంది చూడండి. అంటే మంగళవారం వచ్చే శని హోరాలో పర్టికులర్గా మేషరాశి వాళ్ళు పూజలు చేసుకోవడం మంచిది. ఎలాంటి పూజలు అంటే మామూలుగా ఏంటంటే శనికి సంబంధించిన వస్త్రం వచ్చి బ్లాక్ కలర్లో ఉంటుంది. సో ఆ వస్త్రము ధరించి దాని తర్వాత ఏంటంటే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం నువ్వులతో అర్చన చేయాలి. ఇంట్లో స్వామివారు ఆంజనేయ స్వామి ఫోటో పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఏంటంటే అయ్యప్ప స్వామిది, లేదు ఇక్కడ మనకు వచ్చి మామూలుగా ఏంటంటే అమ్మవారిది ఏదైనా కూడా పెట్టేసుకోవచ్చు. అందులో ఏంటంటే కొంతమందికి భైరవ స్వామి పూజలు చేసేవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈయనకు వచ్చి అధిదేవత వచ్చి శనికి అధిదేవత ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, కాలభైరవుడు, వీళ్ళంతా వచ్చి ఏంటంటే శనికి అధిదేవతలు.
కాలభైరవుడు. ఓకే.
సో అలా డైరెక్ట్ శనిని ఇంట్లో పెట్టి పూజ చేయలేం కదా, అందుకే నువ్వులతో అర్చన చేసి తర్వాత తీసుకెళ్ళి ఆ నువ్వులు దానం ఇచ్చేయవచ్చాము, లేదు వాటర్లో వేసేయవచ్చు.
చేయలేము. అవును. ఒకవేళ ఇదంతా కాదు ఇంట్లో మేము చేయలేము అనుకుంటే ఆ సమయంలో ఆలయంకి వెళ్ళి చేసుకునే అవకాశం ఉంటే అది మేలు కదా!
మంచి ఇది ఇంకా మంచిదండి.
హ్మ్.
సో అలా వెళ్ళి చేసుకోవచ్చు. అది కూడా ఏంటంటే ఈ త్రీ మంత్స్ వరకు అంత పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు, తర్వాత కంపల్సరీ చేయవలసింది ఉంటుంది వీళ్ళు.
ఓకే. హ్మ్. ఓకే. ఇప్పుడు మీరన్నట్టుగా ఒకవేళ ఇంట్లోనే చేసుకోవాలంటే హనుమంతుడికి కానివ్వండి, భైరవుడికి కానివ్వండి, అయ్యప్పకి కానివ్వండి, ఏ రకంగా పూజించవచ్చు అంటారు?
ఉమ్. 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 అదే నేను చెప్పాను కదా, బ్లాక్ కలర్ వస్త్రం అంటే నువ్వులతో అర్చన చేసి స్వామివారి గాయత్రి మంత్రం అంటే శని గాయత్రి మంత్రం చదువుకోవాలి.
నువ్వులతో.
దాంతోపాటు మనం ఆంజనేయ స్వామి ఫోటో పెడితే ఆంజనేయ స్వామి మంత్రం ఒక నైన్ టైమ్స్ చదువుకుని తర్వాత నైవేద్యం ప్రసాదం ఏదైనా పెట్టి, అంటే ఎండు ఖర్జూరం కానీ లేదు వేరే ఏదైనా డ్రై ఫ్రూట్స్ వేరే ఏమన్నా కూడా పెట్టవచ్చు, లేదా అరటి పండును మామూలుగా పెట్టి అసలు ఆరతి ఇచ్చిన తర్వాత ప్రసాదం కూడా ఇంట్లో ఉండే వాళ్ళు తీసుకోవచ్చు, తప్పలేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒకవేళ నువ్వులతో మనం అర్చన చేసాం కదా, ఆ నువ్వుల వరకు తీసుకెళ్ళి అక్కడ వాటర్లో అంటే మనకు రన్నింగ్ వాటర్లో కలిపేయవచ్చు, లేదు శనీశ్వరుడి టెంపుల్ వెళ్ళి అక్కడ నవగ్రహాల దగ్గర వెళ్ళి శనీశ్వరుడి పాదాల్లో పోసేసి రావచ్చు. సో ఇలా మనం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఏలనా శని ప్రభావం తగ్గిపోతుంది.
ఓకే. హ్మ్.
అందులో ఏంటంటే ఎవరైనా కానీ మామూలుగా శని హోర అనేది రెగ్యులర్ వస్తుంది, కానీ ఏలనా శని జరుగుతున్నప్పుడు త్రయోదశి తిథిలో కానీ తర్వాత ఏంటంటే టోటల్ నంబర్ ఎయిట్ పవర్ వచ్చినప్పుడు డేటు మంత్ ఇయర్ అన్ని కౌంట్ చేస్తే మనకు ఎయిట్ వచ్చిన రోజు కానీ తప్పకుండా వాళ్ళు పూజలు ఆ రోజు శనికి ప్రత్యేకంగా చేసుకోవడం మంచిది.
ఆ! హ్మ్.
అందులో కొంచెం చూసుకొని కన్ అంటే ఖచ్చితంగా వాళ్ళు ఫాలో అవుతే చాలా బాగుంటుంది మేషరాశి వాళ్ళకి.
హ్మ్. శని వక్రగతి వల్ల మనం ఆల్రెడీ మేషరాశి వారి ఫలితాలు ఎలా ఉంటాయి, ఏం చేయొచ్చో తెలుసుకున్నాం. మరి వృషభ రాశి వాళ్ళకి ఎట్లా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయండి?
అవునమ్మా. ఓకేమ్మా. రిషభానికి ఏమైతుందంటే మీరు చెప్పినట్టుగా అసలు ఆయనకు పదకొండులో వక్రగతి అయిపోయి ఉన్నారు. యాక్చువల్లీ వాళ్ళకి ఏళ్ళ శని అయితే కాదు, పదకొండులో శని ఉంటే లాభం అది, కానీ వక్రం అయిపోయారు.
హ్మ్.
ఇక్కడ ఏమైతుందంటే ఈయనకు వృషభ రాశి వాళ్ళకి ఇక్కడ నైన్త్ టెన్త్ హౌస్ అవుతుందన్నమాట. నైన్త్ వచ్చి భాగ్యాధిపతి అంటే జనరల్గా వచ్చి నైన్త్ తండ్రి స్థానం గురించి, తర్వాత పితృదేవతల గురించి, నెక్స్ట్ వచ్చి నైన్త్ హౌస్ వచ్చి ఏంటంటే అబ్రాడ్ గురించి, ప్లస్ వాళ్ళకి వచ్చి ఏదైనా కలిసి రావాలంటే ఆ భాగ్యాధిపతి వచ్చి వక్రం అయిపోకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
సో అక్కడ వక్రం అయిపోయాడు అంటే వాళ్ళకి ఏమి ఎల్లో శని ఏం లేదు, కానీ పదకొండులో ఉన్న శని వక్రం అయిపోయి చెడిపోతే ఏమవుతుందంటే రావాల్సిన లాభాలు రాదు ఒకటి.
ఓకే. ఓ.
రెండవది వాళ్ళకి అనుకున్న పనులు, ఇప్పుడు అబ్రాడ్ వెళ్ళాలని అనుకునే వాళ్ళు అసలు ఎంత ట్రై చేసినా వాళ్ళకి కష్టమవుతుంది.
హ్మ్.
నెక్స్ట్ టెన్త్ హౌస్ వచ్చి ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి ఇప్పుడు గోచారరీతిగా గురు బాగున్నా కానీ శని వక్రంలో ఉండి ఆయన అస్సలు మంచిగా లేవు కాబట్టి ఏమవుతుందంటే వాళ్ళకి బిజినెస్ ఒకవేళ చేస్తున్నారు లేదు జాబ్ అయినా చేస్తున్నారంటే వాళ్ళకి అనుకునేట్టుగా వాళ్ళకి మంచి ఇన్కమ్ అనేది ఉండదు, ప్లస్ వర్క్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు.
హ్మ్. ఆహా! హ్మ్. ఓకే. ఓకే.
సో ఇది వచ్చి ఎప్పుడు వరకు అంటే ఈ నవంబర్ ఎండింగ్ వరకు ఉన్న ఇక్కడ వక్రగతిలో ఉన్నప్పుడు శని తర్వాత నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఉంటుంది.
ఏ డేట్ వరకు ఉంది అంటే నవంబర్లో ఈ పీరియడ్ ట్వంటీ ఎయిత్ వరకు. హుహు.
అయితే ఇక్కడ ఏమవుతుంది ఇప్పుడు ఇది వచ్చి ఈ కొన్ని రోజులే అంటే ఇప్పుడు కొన్ని మంత్సే ఉంటుంది ఉన్నా కానీ తర్వాత వచ్చేటప్పుడు ఆయన ఒక టూ ఇయర్స్ పైన ఉంటాడు లెవెన్త్ హౌస్లో లాభస్థానంలో.
హ్మ్.
అప్పుడు లాభంలో ఉన్న శని మంచిదిగా చేస్తాడు.
అంతే.
ఎప్పుడైనా కానీ రిషభానికి వచ్చి మామూలుగానే ఆయన వచ్చి ఏమవుతుందంటే యోగకారకుడు. సో అప్పుడు పదకొండులో ఉన్నప్పుడు మంచిదే చేస్తాడు.
ఆహా!
కానీ ఇప్పుడు పూజలు చేసుకోవాలి వాళ్ళు, ఎందుకంటే శని వక్రగతిలో ఉన్నప్పుడు ఆయనకు రావ అంటే వాళ్ళకి నైన్త్ టెన్త్ లాడ్ అయినప్పుడు భాగ్యాధిపతి అసలు జీవన స్థానాధిపతి వాళ్ళకి నెగిటివ్ అయిపోయాడు అనుకోండి, వాళ్ళు అనుకున్న ఇన్కమ్ రాదు, అన్ని విధంగా ఇబ్బందులు ఉంటాయి కదా.
హ్మ్. ఓ. హ్మ్. ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా ఇబ్బంది ఉంటుంది.
సో అది వచ్చి ఏమవుతుందంటే తప్పకుండా పూజలు చేసుకోవాలి.
ఏ రకమైన పూజలు చేసుకోవచ్చు?
అంటే ఇప్పుడు మనం వచ్చి శనీశ్వరుడు అంటేనే మామూలుగా అందరికీ ఏమనిపిస్తుంది అంటే అసలు ఒక రకమైన భయందా. ఇప్పుడు ఈయనకి ఇంట్లో పెట్టి పూజలు చేసుకోవడానికి తప్పకుండా చేసుకోవచ్చు. కొంతమందులు చేసుకోలేదు అనే వాళ్ళు గుడికి వెళ్ళి చేసుకోవచ్చు.
ఓకే.
సరే, ఇంట్లో చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒకవేళ సమస్యలు అనిపించిన వాళ్ళుదా వెళ్ళవచ్చు.
హ్మ్.
సరే, ఇంట్లో చేసుకునే వాళ్ళు ఏంటంటే బ్లూ కలర్లో ఒక శంకు పువ్వులు అంటారు, దాన్ని తెలుగులో ఏం చెప్తారో ఐడియా లేదు, శంఖ పూల పుష్పాలు అంటారు కదా, బ్లూ కలర్లో ఉంటుంది, అది ఆయనకు మంచిది.
అవును. శంఖ పుష్పాలనే అంటారు. హ్మ్. ఓకే.
తర్వాత తమిళ్లో కరుంగు ఒలై మలర్ని అంటారు, బట్ నేను తర్వాత నెట్లో సెర్చ్ చేసి మీకు ఆ తెలుగులో పదం ఏం నేను పంపిస్తాను.
హ్మ్. ఓకే.
సో అలాంటి పువ్వులు కూడా తనకి ఇష్టమైనది అనమాట. సో అది వచ్చి ఏంటంటే స్వామి వారికి అది శనీశ్వరుడికి ఇష్టమైన పువ్వులు అసలు దాంతో కూడా స్వామివారిని అసలు మంత్రం చదివి అర్చన చేయడం మంచిది.
ఆహాహా! ఆహా!
ఇప్పుడు మనం ఏంటంటే ఇంట్లో వీళ్ళు ఎలా చేసుకోవాలి అంటే సపోజ్ వీళ్ళకి వచ్చి అంటే వృషభ లగ్నానికి యోగ కారకుడు అయినప్పుడు శనివారం రోజులే కూడా ఈయనకు చేసుకోవచ్చుము.
హ్మ్. హ్మ్.
శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు వరకు శని హోరా ఉంటుంది. ఆ ఒక్క రోజు తప్పకుండా శనివారం శనివారం, ఎందుకంటే అది నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు వచ్చే శనివారంలో చేసుకోవచ్చు అంతే.
ఈ త్రీ మంత్స్. హ్మ్.
సో అప్పుడు వీళ్ళు వచ్చి మంత్రం అంటే శనికి సంబంధించిన గాయత్రి మంత్రం చదువుకుని నేను చెప్పిన పుష్పాలతో అర్చన చేసి తర్వాత ఏంటంటే అసలు అది కూడా ఏంది శనీశ్వరుడు అంటేనే ఆయనకు వాల్యూ నంబర్ వచ్చి eight eight number.
హ్మ్. ఓకే. Eight number.
So ఒక చార్ట్ ఒకటి తీసుకుని ఎయిట్ నెంబర్ చార్ట్ ఒకటి నోట్ చేసి పెట్టుకోవాలి.
ఆహా!
ఆ చార్ట్లో ఏంటంటే అర్చన చేయాలన్నమాట. ఇక్కడ విడిగా పువ్వులతో అర్చన చేసేసి కొన్ని నువ్వులతో, అది కూడా నల్ల నువ్వులతో అర్చన చేయాలి.
హ్మ్.
అర్చన చేసేసి గాయత్రి మంత్రం శని గాయత్రి ఒక ఏంటంటే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదివేసి తర్వాత బెల్లంతో చేసిన ప్రసాదం ఏదైనా ఆయనకు నివేదనంగా పెట్టాలి.
ఓకే. హ్మ్.
సో ఆ ప్రసాదం నివేదనం పెట్టిన తర్వాత కొంచెం తర్వాత ఆ ప్రసాదం ఇంట్లో ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సో ఇది వచ్చి ఏంటంటే ఇక్కడ వచ్చే ఈ శనివారాలు నవంబర్ ఇరవై ఎనిమిది వరకు వచ్చే శనివారంలో చేసుకోవడం వల్ల వాళ్ళకి లాభం అనేది ఉంటుంది.
హుహు.
వాళ్ళు చేసిన ప్రతి పనులకు వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది. అవి కాకుండా అబ్రాడ్ ప్లాన్ చేసేవాళ్ళు, లేదు వాళ్ళ జాబ్లో కూడా ఇంకా ప్రమోషన్ రావాలని అనుకునే వాళ్ళు, లేకపోతే జాబ్ ట్రాన్స్ఫర్ గురించి ట్రై చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చాము.
ఓకే.
ఎప్పుడైనా కానీ పదకొండులో ఉన్న శని మంచిదే చేస్తాడు, కానీ వక్రమైనప్పుడు ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి మంచి చేయట్లేదు.
హ్మ్. హుహుహు. ఓకే.
అందుకే ఈ పూజ
అంటే ఇప్పుడు వీళ్ళకు ఓన్లీ ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్ పరంగానే ఇబ్బందులా? ఆరోగ్య పరంగా కూడా ఏమైనా ఇబ్బందులు?
ఆరోగ్యం అంటే ఇది తండ్రికి వస్తుంది.
హుహు.
తండ్రి అనేటప్పుడు నైన్త్ హౌస్ కదా, అక్కడ నైన్త్ హౌస్ రిషభ రిషభ రాశికి నైన్త్ హౌస్ ఎవరంటే శనిదా అవుతాడు. So అప్పుడు తండ్రికి సమస్యలు వస్తుంది.
okay.
తండ్రికి సంబంధించింది ఏంటంటే ఈ ఒక త్రీ మంత్స్లో ఏదన్నా అసలు కొంచెం బాగలేదంటే ఎక్కువ కేర్ తీసుకోవాలి.
హుహుహు.
వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి వాళ్ళ తండ్రి స్థానం వాళ్ళ తండ్రికి.
వాళ్ళ తండ్రి.
So అట్లా ఉన్నప్పుడు ఈ పూజల వల్ల ఫలితం ఉంటుంది, మంచిగా జరుగుతుంది.
okay. హ్మ్.
ఒకవేళ అసలు ఎక్కువ సమస్యలు ఉంటే గుడిలో వెళ్ళి కూడా ఈ పూజలు చేసుకోవచ్చు. కొంతమంది ఇంట్లో చేయడం అనేది కష్టమైతే ఈ త్రీ మంత్స్లో.
ఓకే. అవును.
కానీ వక్రగతిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే శనిని డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూసి మొక్కకూడదు.
హ్మ్.
అది ఒక విషయం ఉంటుంది. ఇంకొకటి మన ఇంట్లో కూడా ఈయన వక్రగతిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం మామూలుగా మంత్రాలు చదువుతాం, ఎక్కువ టైం చదవకూడదు.
ఆహా!
దానివల్ల ఏం చెప్తూ ఉంటామంటే అక్కడ కూడా మనం శనికి సంబంధించిన పూజ చేసినా కానీ దాని ముందుగా స్వామి వారిది ఇప్పుడు వృషభ లగ్నం వృషభ రాశి కాబట్టి వీళ్ళు ఏంటంటే విష్ణుమూర్తి ఫోటో పెట్టేసుకుని చేయడం మంచిది.
అవును.
సో మనం ఇప్పుడు పూజ చేస్తాం కదా, ఇప్పుడు ఆ ప్లేట్లో ఎట్లా అంటే నువ్వులతో అర్చన చేసినా విడిగా పువ్వులతో నేను చెప్పాను అసలు ఆ స్వామి వారికి సంబంధించిన పువ్వులతో మనం అర్చన చేస్తున్నప్పుడు కూడా ఇక్కడ ఏంటంటే విష్ణు మంత్రం కూడా, ఎందుకంటే విష్ణుదేవుడు ఇప్పుడు వృషభ రాశికి చాలా ఫేవర్గా ఉండేది విష్ణుమూర్తి.
ఓకే. అవును. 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 హ్మ్.
సో మన బాలాజీ స్వామి అంటే తిరుపతి బాలాజీ ఫోటో కూడా పెట్టేసుకోవచ్చు.
అవును. ఓకే. ఓకే.
పెట్టేసుకుని ఆయన ముందు కదా చార్ట్ పెట్టి అది కూడా ఏంటంటే ఎయిట్ నంబర్ రాసి అది కూడా ఎక్కువ టైమింగ్స్ శనికి సంబంధించింది మంత్రం చదవకూడదు, కొన్నిసార్లు జస్ట్ ఒక నైన్ టైమ్స్ అంతే చాలు.
అంటే పేపర్ పైన ఎయిట్ నెంబర్ రాసి హ్మ్. ఎన్నిసార్లు? ఓకే.
స్వామివారిదిదా ఎక్కువ చదవాలి. సో అట్లా చదివి ఏంటంటే వక్ర గదిలో ఉన్నప్పుడు జనరల్గా గ్రహాలకు పూజలు చేయకూడదు, కానీ మన చెప్తున్న పూజలు ఏంటంటే అధిదేవతలు పెట్టి తప్పకుండా చేసుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే.
సో అలా ఉన్నప్పుడు సమస్యలు
ఆహాహా! అంటే ఎక్కువ సమయం చేయటం వల్ల ప్రభావం ఎక్కువగా ఉంటుందా?
అంటే గ్రహాలకి ఎక్కువ చేయకూడదు. ఏ గ్రహం అయితే వక్రగతిలో ఉన్నారో ఆ గ్రహానికి డైరెక్ట్గా పూజలు ఎక్కువ టైం చేయకూడదు.
ఆహాహా! ఓకే. ఓకే. ఓహ్!
దానికి అధిదేవతలు కదా చేయమని చెప్పి చెప్ప అది తప్పుదా, అది తెలియదు చాలా మందిలకు.
కానీ చాలా మంది చేస్తున్న తప్పు ఇదేనేమో కదండీ! అవును. హ్మ్.
వక్రం అయితే ఏమవుతుందంటే ఎంతదా చెడ్డోడికి పూజ చేసినా మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, రివర్స్ మనకు గొడవలకే వస్తారు కదా చెడ్డవాళ్ళు అయితే.
హ్మ్. అంతే.
అంతే, వాళ్ళు ఎంతదా మీరు చేసినా వాళ్ళ ప్రభావం చేంజ్ అవ్వదు. అంటే వక్రంలో ఉన్నప్పుడు అంతే, వక్రం అంటేనే ఫుల్ నెగిటివ్ అని అర్థం అది.
హ్మ్. అవును. అవును.
అయితే ఇది చాలా మందికి తెలియదు.
హ్మ్.
అయితే వక్రగతిలో ఉన్నప్పుడు డైరెక్ట్గా వెళ్ళి, అందుకే కూడా గుడిలో కూడా వెళ్ళి చేస్తున్నా కూడా నేనేమంటున్నా అంటే ఆ స్వామి వారికి చేస్తున్నా కానీ దానికి అధి దేవతకు తప్పకుండా పూజ చేయాలి.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడిలో వెళ్ళి మనం శనీశ్వరుడికి చేస్తామంటే శనీశ్వరుడికి చాలా తక్కువ టైమే తీసుకోవాలి.
ఓకే. ఓహ్!
అయితే అక్కడ ఏంది గుడిలో వెళ్ళి చేస్తున్నప్పుడు ఆ ఆంజనేయ స్వామికి పూజలు ఎక్కువ ఉంటాయి.
ప్రధాన దేవ్ స్వామివారు ఎవరున్నారో వారికి చేసుకుంటే సరిపోతుంది.
అవును, చే అది చేయాలి చేయాలి. ఇప్పుడు వృషభ రాశి కూడా అంతే, ఇంట్లో కూడా మనం పెట్టి చేస్తున్నాము కానీ విష్ణుమూర్తి ఫోటో పెట్టిదా చేయాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏమవుతుందంటే రాశి ప్రకారం వచ్చినప్పుడు మన ఇవి వక్రగతిలో ఉన్నారు కాబట్టి చేయవలసిన అవసరం వస్తుంది, కానీ వాళ్ళకి పూజ తక్కువ, దానికి అధిదేవతకి ఎక్కువ అనేది అందుకే అప్పుడప్పుడు చెప్తూ ఉంటాము.
ఓకే. హ్మ్.
సో ఇవి చేసుకున్న తర్వాత ప్రసాదం పెట్టి ఆరతి ఇవ్వచ్చుము.
హ్మ్.
కానీ ఏంటంటే మనం చాలా తక్కువ టైం, నైన్ టైమ్స్ అనేటప్పుడు పెద్దగా కాదు, బట్ ఇక్కడ హాఫ్ అన్ అవర్ మంత్రం అయితే స్వామి వారికి చేయాలి, విష్ణుమూర్తికి.
ఆ! ఆహా!
సో విష్ణు గాయత్రి మంత్రం చాంటింగ్ చేసుకోవచ్చుము, లేదా శ్రీనివాస గాయత్రి మంత్రం కూడా ఉంటుంది, అవైనా కూడా చేసుకొని అవి మన ప్రసాదం అంటే జనరల్గా ఏంటంటే ఏదన్నా రైస్తో, ఇప్పుడు రైస్ ప్లస్ ఇక్కడ ఏంటంటే బెల్లం కలిపి ఏదన్నా మనం ఇది అంటే ప్రసాదం చేసి అక్కడ అంటే తీపిలాగా పెట్టి పెట్టి చేయాలి, ఆరతి ఇవ్వాలి.
హ్మ్. ఓకే. తీపి పదార్థం ఏదైనా. ఓకే.
సో అది చేసుకోవడం వల్ల మంచిగా ఉంటాయి.
శని వక్రగతి వల్ల మిథున రాశి వారిపై ఎటువంటి ప్రభావం ఉండబోతోంది? ఆ ప్రభావం నుంచి బయటపడాలంటే ఏదైనా వాళ్ళు పరిష్కారం మార్గం ఏదైనా ఉందా? వివరించండి.
ఓకే అమ్మా. ఇప్పుడు వక్రం అంటేనే అసలు శని అంటేనే అందరికీ భయం, ఇంకా వక్రం అంటే ఇంకా పవర్ఫుల్గా ఉంటాడు ఆయన.
ఆ!
అసలు మామూలుగా శని అంటేనే అందరూ ఎదుర్కోలే, అసలు చాలా భయపడుతూ ఉంటారు.
<laughs> అవును.
వక్రం అంటే ఏమవుతుందంటే తనకి ఇంకా కోపం ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా వక్రం ఎందుకు చెప్తాము అంటే సూర్యుడికి చాలా దూరంలో ఉన్నప్పుడు ఆయన వక్రం అవుతాడు.
హ్మ్. ఆహా!
అంటే ప్రతి గ్రహాలు కూడా చూడండి, సూర్యుడి దగ్గర నుంచి ఏమవుతుందంటే తా తను ఒక పవర్ తీసుకునిదా తిరుగుతూ ఉంటారు మిగతా గ్రహాలు కూడా.
తిరుగుతూ
ఆయనకి ఎంతకెంత దూరంగా వెళ్తున్నప్పుడు ఇల్లు వక్రం అయిపోతారనమాట.
అంటే ఉండాల్సిన స్థానం కన్నా ఇంకొంచెం దూరంగా ఉంటే అది వక్రం.
సో మనకు కూడా వెళ్తున్నప్పుడు దాన్ని ఒక దానికి ఇప్పుడు మనకు కూడా చూడండి, ఒక ఒక మాట చెప్పాలంటే ఒక బండి వెళ్తుంది కార్ అంటే దానికి ఏదైనా పెట్రోల్ <laughs> అవసరం పడుతుంది కదా, అవసరం కదా.
ఫ్యూయల్ అవసరం కదా.
అట్లా ఉన్నప్పుడు దా ఏమవుతుందంటే బండి వెళ్తుంది. అలానే అది కూడా సూర్యుడు అవి అసలు సూర్యకిరణాలు ఉంటేనే ఇది మూవ్ అవుతుంది, లేకపోతే అంతే.
అవును, మూవ్ అవుతుంది.
సో అక్కడ ఉండి అక్కడ డల్గా ఉంటారు, దాన్ని వక్రం అంటాం మనం.
ఓకే. ఆహా.
సో ప్రతి గ్రహాల కంటే ఇందులో సూర్యుడు చంద్రుడు యాక్చువల్గా ఎప్పుడు వక్రం కారు, ఎందుకంటే సూర్యుడు మనకు ప్రాణం ఇచ్చేదే. సో ప్రతి చెట్లు కూడా చూడండి, అసలు లోపల మన ఇంటి లోపల పెట్టి ఉంటే అసలు బాగుండదు, బయట ఉంటే చాలా మంచిగా ఉంటాయి కదా.
జీవముండ.
సూర్యకిరణాలు పడితేనే బాగుంటుంది అవి. సేమ్ అట్లనే గ్రహాలు కూడా.
ఓకే.
అయితే ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి చూస్తాము. మిథున రాశి వాళ్ళకి ఏమవుతుందంటే ఇప్పుడు వాళ్ళకి అష్టమాధిపతి అవుతాడు శని.
అంటే ఎనిమిదవ స్థానం అనుకోవచ్చా?
తర్వాత ఎనిమిదే స్థానానికి అధిపతి, తొమ్మిదే స్థానానికి అధిపతి.
ఓకే.
అప్పుడు ఎనిమిది కోర్టు కేసులు, యాక్సిడెంట్, గొడవలు ఇవన్నీ. సో అలాంటిది వస్తుంది మిథున రాశి వాళ్ళకి, ఎందుకంటే అష్టమాధిపతి వక్రమై ఉన్నాడు.
అంటే ఇప్పుడు కొత్తగా అలాంటి వాటిలోకి వీళ్ళు ఎంటర్ అవుతారా? ఓ ఆహా.
సో ఇంకొకటి ఏంటంటే అష్టమాధిపతి కొన్ని జాతకాలకు వక్రం అవ్వచ్చుము, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టైం ప్రకారం వక్రమై ఉండేది ఏమవుతుందంటే వీళ్ళకి జనరల్గానే మిథున రాశి వాళ్ళకి భాగ్యాధిపతి కూడా వక్రం అయిపోతున్నాడు. తొమ్మిదే స్థానం కదా, ఎనిమిది తొమ్మిది. ఇక్కడ ఎనిమిది అంటే కొన్ని జాతకాలకు చాలా గొడవలు ఉంటుంది. కొన్ని మందికి ఏంటంటే ట్రావెలింగ్లో కొంచెం భయం అనిపిస్తుంది, వెళ్ళినప్పుడు ఏదైనా ఇట్లా అంటే చిన్నగా యాక్సిడెంట్ అట్లా అవుతుంది.
ఆహా. అరే రే.
నెక్స్ట్ అనవసరంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఎవరితో గొడవలు వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ అష్టమాధిపతి అంటే కొన్ని మంది శత్రువులు కూడా అవుతారు, మంచిగా మాట్లాడే వాళ్ళు కూడా సడన్గా అసలు గొడవలు పెట్టుకుంటారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ మిథున రాశి వాళ్ళకి ఉంటుంది. అది వక్రగతిలో ఉన్నంత వరకు. నెక్స్ట్ వచ్చి ఏమవుతుందంటే తొమ్మిదే స్థానం.
ఓకే.
తొమ్మిదే స్థానం అంటే ఇప్పుడు వీళ్ళకి అబ్రాడ్ గురించో, లేకపోతే జాబ్ విషయం గురించో, లేకపోతే తండ్రి విషయము, సో ఇదన్నీ కూడా కొంచెం సమస్యలు ఉంటుంది ప్రజెంట్.
ఆహా.
అయితే వీళ్ళు వచ్చి ఏంటంటే మిథున రాశికి ఈ ఎయిత్ నైన్త్ లాడు ఎలా ఉన్నాడంటే టెన్త్లో ఉన్నాడు.
ఆహా.
టెన్త్ వచ్చి మనకి ఏంటంటే ఇన్కమ్ సంబంధించింది. సో అక్కడ ఏమవుతుందంటే వచ్చే ఇన్కమ్ కూడా కొన్ని విషయాలు అసలు వాళ్ళకి అసలు వాళ్ళు ఒక ప్లాన్ చేసి ఉంటారు బిజినెస్లో ఈ మంత్లో ఇంతవరకు ప్రాఫిట్ వస్తుంది, బట్ రాదు. సో ఈ వక్రగతిలో ఉన్న శని వల్ల ఆపేస్తాడు అక్కడ.
ఓ
సో ఈ త్రీ మంత్స్ వరకు, తర్వాత ప్రాబ్లం ఏం లేదు.
అంటే ఈ త్రీ మంత్స్ వరకేనా? ఆహా. అంటే ఒకవేళ మీరన్నట్టు ఆ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏమన్నా ఉంటే కొంచెం డిలే చేసుకుంటేనే బెటర్ ఏమో కదా, ఈ మూడు నెలలు ప్రాసెస్ చేయకుండా.
అవును. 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 ఇప్పుడు ఒక ఏదైనా కొత్తగా బిజినెస్ పెడుతున్నారంటే ఒక త్రీ మంత్స్ తర్వాత పెట్టేసుకోవచ్చు.
ఓకే.
సో ఎందుకంటే ఇప్పుడు అంత ముందుగా వాళ్ళు ఒకవేళ బిజినెస్ చేస్తున్నారంటే వేరే కేసులు కూడా ఈ టైంలోనే వచ్చి పడుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏదైనా బిజినెస్ గురించి ఏదైనా చెక్స్ ఇచ్చున్నారు, అది బౌన్స్ అవ్వడము, అకౌంట్లో మనీ ఉన్నా కూడా అనుకోకుండా ఏదో కొన్ని రీజన్స్ వల్ల అట్లా కూడా జరుగుతాయి.
ఆహా. ఓ ఓకే. ఆహాహాహా! అంటే మన ప్రమేయం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా అదొచ్చి మన నెత్తిలో పడడం ఖాయం.
<laughs> పడుతుంది అది.
ఆహాహా!
ఇప్పుడు వీళ్ళు మంచిగా డ్రైవ్ చేసుకుని వెళ్తారు, కానీ వేరే డై అంటే ఆపోజిట్లో వచ్చే వెహికల్ ఎలా వస్తుందో చెప్పలేం కదా.
హ్మ్. అవును. అంతే కదా!
అండ్ టైం బాగాలేనప్పుడు అలాంటివి కూడా జరుగుతాయి.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలి వీళ్ళు.
హ్మ్.
కానీ ఈ మిథున రాశి వాళ్ళకి అష్టమాధిపతి కాబట్టి కష్టాలు ఇస్తాడు అనే దానివల్ల ఏమవుతుందంటే మనం చేయవలసింది అష్ట కష్టాలు తొలగిపోవాలంటే కాలభైరవుడిని మొక్కాలి. సో అది కూడా కాలభైరవుడు అష్టకం చదువుకొని, అది కూడా ఏంటంటే శని అంటే శనివారంలో కంపల్సరీ చేయాలి.
హుహు. ఆ!
అది కాకుండా ఆయనకు సంబంధించిన అష్టమి తిథిలో, అంటే అష్టమాధిపతి అవుతాడు, అష్టమి తిథి ఇంకా మంచిది కాలభైరవుడికి.
హుహు. ఓకే.
సో అప్పుడు ఏం చేయాలి అంటే అక్కడ దగ్గర ఎక్కడైనా కాలభైరవ స్వామి టెంపుల్ ఉంటే అక్కడ వెళ్ళి వాళ్ళు అంటే తెల్ల గుమ్మడికాయ అంటారు కదా, అంటే బూడిద గుమ్మడికాయ, దాన్ని తీసుకొని కట్టేది అది దాన్ని తీ అక్కడ ఆ టెంపుల్ దగ్గర దొరుకుతుంది వాళ్ళకి తీసుకొని అవి దాంట్లో దీపం వెలిగించాలి.
హ్మ్. ఆ! బూడిద గుమ్మడికాయ. అంటే కట్టేది దిష్టి కోసం కడుతుంటాం. హ్మ్. గుమ్మడికాయ పైన.
గుమ్మడికాయ గుమ్మడికాయని కట్ చేసి ఆఫ్ ఆఫ్గా దాంట్లో ఉన్నదంతా క్లీన్ చేసేసి తర్వాత రెండిట్లో ఏంటంటే నువ్వుల నూనె పోసి అసలు దీపం వెలిగించాలి.
ఓకే.
ఎక్కడంటే కాలభైరవుడు గుడికి వెళ్ళి. సో అది వచ్చి ఎప్పుడు అంటే అష్టమి తిథిలో.
హుహు.
So అష్టమి నెలలో రెండు అష్టమి తిథి వస్తుంది మనకి.
okay. హ్మ్.
ఇప్పుడు ఉండేది ఏంటంటే ఈ మూడు నెలలే కదా. సో అది వీలైనంత వరకు అట్లీస్ట్ వాళ్ళు వాళ్ళు చేసుకుని రావచ్చు.
సిక్స్ టైమ్స్ రావచ్చు మేబీ. హ్మ్.
పదిహేను రోజులకు ఒకసారి వస్తుంది అంతే కదా.
ఒక్కసారి. అవును. హ్మ్.
ఒకవేళ మేము నెలలో రెండు అష్టమి తిథులు వెళ్ళలేము అంటే కూడా కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి వెళ్ళి భైరవుడికి చేస్తే ఇంకా బాగుంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకేనా?
హ్మ్.
శుక్లపక్షానికంటే సో కృష్ణపక్షం ఇంకా బాగుంటుంది.
కృష్ణపక్షం. ఆహా!
ఇంకా అది ఒక విషయం చెప్పాలి.
హ్మ్.
సో ఇది ఏంటంటే ఇంకా వీళ్ళకి వచ్చి మిథున రాశి వాళ్ళకి ఈ పూజలు చేసుకోవడం వల్ల నేను చెప్పిన సమస్యల నుంచి బయటపడతారు. సో అది అది సరిపోతుంది వాళ్ళకి, ఇంట్లో చేయవలసిన అవసరం లేదు,
హ్మ్. ఓకే. ఓన్లీ ఆలయంలో అది కూడా అష్టమి అష్టమికి చేసుకుంటే సరిపోతుంది. అంతే.
సరిపోతుంది.
ఇంట్లో ఎటువంటి విధానం అవసరం లేదు.
ఇంట్లో అది ఏమొద్దు.
ఇంకా ఏదైనా మంత్రం కానీ అలాంటిది నామం కానీ పఠించాల్సి ఉంటుందంటారా?
అంటే మనం వచ్చి మంత్రం అంటే మామూలుగా శనికి గాయత్రి ఎక్కువ టైం చదవకూడదని చెప్పాం కదా.
అవును. అవును.
ఇప్పుడు శని గాయత్రి వచ్చి ఓం కాకత్వజాయ విద్మగే కట్క అస్తాయ ధీమకి తన్నో మంద ప్రచోదయాత్. కానీ ఎక్కువ టైం చదవకూడదు వక్రగతిలో ఉన్న దానివల్ల.
చదవకూడదు. హ్మ్.
So వక్రం వెళ్ళిపోయిన తర్వాత కావాలంటే కూడా చదవచ్చు ఎంత టైం అన్నా కానీ నవంబర్లోంచి.
okay. నవంబర్ తర్వాత నుంచి.
ఇంకొక విషయం కూడా మనం చూడాలి, వాళ్ళ జాతకంలో శని వక్రమై ఉన్నప్పుడు మంత్రాలు శని గాయత్రి చదవకూడదు.
హ్మ్. హ్మ్. ఆహా!
వాళ్ళ ఒరిజినల్ జాతకంలో వాళ్ళు బై బర్తే కూడా శని వక్రగతిలో ఉండి పుట్టి ఉంటారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఇక్కడ పర్సనల్ చార్ట్ కూడా చూసుకోవాలి.
వాళ్ళ చార్ట్ తప్పకుండా చూడాలి.
ఓకే. ఓకే.
<laughs> అందుకని చెప్తూ ఉంటాను నేను ఎప్పుడు.
ఆహాహా!
సో అది చాలామంది తెలియదు కదా.
ఆ! అవును.
సో వక్రగతిలో ఉన్నప్పుడు ఏంది శనికి వెళ్ళి పూజలు చేసాం సమస్యలు ఎక్కువైపోతుంది కాదని అంటారు.
ఎక్కువైపోతుంది. ఆ! అంటే మేము చేయాల్సిన పూజలన్నీ చేస్తున్నాం.
కానీ
ఫలితం లే లేకపోగా ఇంకా ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయి అనుకునే సమయంలో ఇలాంటిది వర్తిస్తుంది అయితే.
అది కూడా జాతకాలు. అవును, <laughs> అది తెలియదు కదా.
ఓకే. ఓకే. ఆహా! అవును.
ఇంకొక విషయం కూడా చెప్పాలి, శని వచ్చి మాంది గ్రహం అవుతాడు.
హ్మ్.
సో ఆ సబ్జెక్టు కూడా ఉంది చాలా.
అంటే? మాంది గ్రహం అంటే అండి?
శని ఒక పుత్రుడు, శని ఒక నీడ ఆయన.
ఓ
ఆయన మాంది గ్రహం వల్ల ఏమైతుందంటే, ఒకవేళ మాంది అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ మకర రాశిలోనో కుంభంలోనో మాంది గ్రహం నిలిచి ఉంటే అదిదా శని మాంది అవుతాడు.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే అన్ని రాశికి ఏదో ఒక ప్లేస్లో ఎప్పుడు ప్రతి ఒక్కరికి, ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు కూడా ఏదో ఒక రాశిలో మాంది గ్రహం ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఒక్కరికి వాళ్ళ చక్రంలో ఏదో ఒక రాశిలో మాంది అనేది ఉంటాడు. అంటే వాళ్ళు పుట్టినది ఏ రాశి అయినా పర్వాలేదు, కానీ అది మిథునంలోనో లేదు కడకంలోనో లేదు సింహంలోనో సమ్ ఏదన్నా ఇప్పుడు మకర కుంభంలోనో కూడా ఉంటాడు.
హుహుహు. అవును. ఓకే.
కానీ వాళ్ళ చక్రంలో మకర కుంభంలో ఒకవేళ మకరంలో కానీ కుంభంలో కానీ మాంది ఉంటే ఆయన శని గ్రహం అవుతాడు మాంది.
హ్మ్. ఆహాహా!
సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి పూజలు ఫలితం ఉండదు ఆహా, దానివల్ల శనికి డైరెక్ట్ పూజ చేయకూడదు, మాందికిదా చేపివ్వాలి.
కంప్లీట్‌గా. మరి అటువంటప్పుడు? ఆహాహా!
అందుకని మనం ఇప్పుడు ఎందుకు ఇవి రాశి ఫలాల గురించి చెప్తున్నప్పుడు ఈ మాట కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటాం. ఇది తప్పకుండా చాలా సమస్యలు ఉన్న వాళ్ళు జాతకం పరిశీలన చేసిదా ఈ పూజలు చేసుకోవాలి.
హుహుహుహు. పూజలు చేసుకోవాలి. ఓకే. ఓకే.
ఒకవేళ వాళ్ళకి ఇప్పుడు శని గురించి అందుకే గుడికి వెళ్ళి చేయమని చెప్పి చెప్తూ ఉంటాము.
హ్మ్. అవును. అవును.
సో అట్లా ఇంట్లో చేసే వాళ్ళు కూడా దేవుళ్ళ ఫొటోస్ అంటే దానికి సంబంధించిన అధిదేవతల ఫోటో పెట్టుకునేదా చేయమంటాము, డైరెక్ట్గా గ్రహాలకు ఇవ్వట్లేదు చూడండి.
హ్మ్. అవును. అవును.
సో అది తప్పకుండా మనం చూసుకుని చేయాలమ్మా.
ఓకే. నిజంగా ఇది చాలా మంచి విషయం అండి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది కూడా.
అవును, చాలా. ఇంకా నేను మీకు అసలు నెక్స్ట్ టాపిక్లో చెప్తాను మాంది గురించి.
హ్మ్.
మాంది గురించి ప్రతి ఒక్కరు ఫాలో అవుతారు, మంచిగా ఉంటారు.
ఓకే అండి.